Hello TET and D S C aspirants, నా పేరు రాధిక. నేను ఈరోజు ప్రాక్టీస్ బిట్స్ బిట్స్లో భాగంగా సోషల్ స్టడీస్కి వచ్చి నదులు నీటి వనరులు భారతదేశంలో టెట్, ఇది అకాడమీ బుక్ అండి, చాలా ఇంపార్టెంట్. మనకి దగ్గర దగ్గర పడుతున్నాయి కదా ఎగ్జామ్స్, అందుకనే దీనిలో కూడా ప్రాక్టీస్ చేద్దాం. విత్ map pointing తో మ్యాప్లో చూపించి కొన్ని మీకు బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, భారతదేశం నదులు నీటి వనరులు. ఫస్ట్ బిట్ వచ్చి భారతదేశ నదీ వ్యవస్థ భౌతిక అంశాల ఆధారంగా మూడు భాగాలు. ఓకేనా బిట్స్ అంటే ముందు ఏం చేశారంటే దీనిలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్గా రాసి వాటిని ఏం చేశారంటే బిట్స్ ఇచ్చారనమాట. సో మనం ఊరికనే ఒకసారి చూద్దాం. భౌ భారతదేశ నదీ భౌతిక వ్యవస్థ మూడు భాగాలు అన్నారు కదా. ఫస్ట్ హిమాలయాలు, ద్వీపకల్ప పీఠభూమి, సింధు గంగా మైదానం అనమాట. ఇక్కడ బుక్ బాగా ఓకే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్, పుట్టుక ఆధారంగా నదీ జల వ్యవస్థ రెండుగా విభజించబడింది. ఒకటి హిమాలయ నదులు ఉంటాయి, ద్వీపకల్పంలో ప్రవహించే నదులు ఉంటాయి. హిమాలయాల్లో పుట్టిన నదులకి ఉదాహరణ సింధు నది ఉంది కదా. ఈ సింధు నది ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సింధు నది మానస సరోవరం కొండల్లో, కైలాస పర్వతాల్లో, ఉత్తర వాలులో ఇంపార్టెంట్. ఇక్కడ మనం అనుకుంటాం కైలాస పర్వతాల్లో పుట్టింది కదా అనుకుంటాం, కానీ వాడు అడిగే బిట్ ఎలా, ఆప్షన్స్ ఎలా ఉంటుంది, ఉత్తర వాల, దక్షిణ వాల, తూర్పున పశ్చిమన ప్రవహిస్తుందా ఇలా అడుగుతాడు. కాబట్టి మనకు వాలులు ఇంపార్టెంట్. ఏ వాలులో ప్రవహిస్తుంది? ఉత్తర వాలులో. నెక్స్ట్, సింధు నది వాయవ్య దిశగా ప్రయాణించి భారతదేశంలోకి ప్రవేశిస్తుంది. వాయవ్య దిశ అంటే తెలుసు కదా. ఇదేమో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్. ఓకేనా. ఈ ఇక్కడ వచ్చేపాటికి ఈశాన్యం, ఈశాన్యానికి ఆపోజిట్ నైరుతి. ఇది వాయవ్యం, ఇది ఆగ్నేయం. ఇక్కడ ఏమన్నాడు? సింధు నది వాయవ్య దిశగా, వాయవ్య దిశనున్న మన పొరుగు దేశం ఏంటిది? పాకిస్తాన్ కదా. అంటే ఈ వాయవ్య దిశలో ప్రవహిస్తుంది అనమాట. ఎక్కడ? ఉత్తర వాలులో ప్రవహిస్తుంది. సింధు నది వాయవ్య దిశగా ప్రయాణించి భారతదేశంలోకి ప్రవహిస్తుంది. చూడండి ఇక్కడ map pointing చూస్తే ఈజీగా మీకు అర్థమవుద్ది. ఇదిగోండి సింధు నది ఇక్కడికి వచ్చి వీడు ఇక్కడ డైరెక్షన్స్ క్లియర్గా ఇస్తాడు మనకు. ఒకటైతే చూపిస్తాడు, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. ఓకేనా. ఇది తూర్పు, ఇది పడమర. ఈ ఉత్తరానికిను తూర్పుకి మధ్యలో ఉన్నదే ఈశాన్యం. ఈశాన్యానికి ఆపోజిట్ నైరుతి. ఈశాన్యానికి ఇటువైపు అంటే పడమరకిను ఉత్తరానికి మధ్యలో ఉన్నదేమో వాయువ్యం, వాయువ్యానికి ఆపోజిట్ ఆగ్నేయం. ఇక్కడ సింధు నది ఎక్కడ ప్రవహిస్తుంది అన్నాడు, ఇది కూడా చూడండి. సింధు నది వాయువ్య దిశలో ప్రవహిస్తుంది. అంటే ఇక్కడ పాకిస్తాన్ ఉంది. మనకి వాయువ్యంలో ఏముంటుంది? పాకిస్తాన్ దేశం ఉంటుంది కదా. ఓకే, పాకిస్తాన్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అది ఉత్తరం వాళ్ళు, ఇది ఉత్తరమే కదా, ఉత్తరం వాళ్ళలో ప్రవహిస్తుంది, అది మనకు చెప్పేది. నెక్స్ట్ ఓకే, దీనికి జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ అనే ఉపనదులు ఉన్నాయి. చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి. నేనైతే చేత్తో పట్టుకుని చూపిస్తున్నాను, కొంచెం కదులుతూ ఉంటుంది ఫ్రెండ్స్, అడ్జస్ట్ చేసుకోండి. నేను త్వరలో ఇంకా కొంచెం బాగా వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, మనకి సబ్జెక్ట్ కావాలి కదా. జీలం, చీనాబ్, రావి, సట్లెజ్, బియాస్. చూసారా ఫ్రెండ్స్, బియాస్ ఇక్కడ ఉంది. ఇవన్నీ సింధు నదికి ఉపనదులు అనమాట. ఓకేనా? ఇవన్నీ ఎటువైపు ప్రవహిస్తున్నాయంటే ఉత్తరం వైపు ప్రవహిస్తున్నాయి. నెక్స్ట్ భగీరథ భగీరథ అలకనంద నదుల కలయికే గంగా నది. గంగా నది ఏ రెండు నదుల కలయిక అని రావచ్చు, భగీరథ, అలకనంద. ఇదిగోండి ఇక్కడ చూడండి, గంగా నది మైదానం కనిపిస్తుంది కదా, గంగా నది, ఇది గంగా నది ఫ్రెండ్స్. చూసారు కదా ఇక్కడ గంగా నది. మీరు map pointing మాత్రం పదే పదే చెప్తున్నాను, మన సోషల్ స్టడీస్ వాళ్ళకి మాత్రం మ్యాప్ ఖచ్చితంగా ఉండాల్సిందండి. రాయల్ అట్లాస్ కొనుక్కోండి, ఈజీగా ఉంటుంది, మర్చిపోరు బిట్స్ అయితే. జీకే కూడా చాలా యూజ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ భగీరథ గంగోత్రి వద్ద అలకనంద సతప్నాథ్ వద్ద జన్మిస్తుంది. ఇది ఇంపార్టెంట్. అలకనంద సతప్నాథ్ వద్ద ఇక్కడ చూసాను ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే క్లియర్ ఇక్కడ లేదు సతప్నాథ్ అనేది మాత్రం ఈ యూపీలో ఉంది. ఒకసారి map pointing చూడండి, ఒకసారి ఫోన్లో కూడా మీరు చూసుకోవచ్చు ఈజీగా. నెక్స్ట్ భగీరథ గంగోత్రి అయిపోయింది. భగీరథ అలకనంద నదులు దేవప్రయాగ వద్ద కలుస్తాయి. ఎక్కడ కలుస్తాయి? దేవప్రయాగ వద్ద కలుస్తాయి. దేవప్రయాగ ఇక్కడ గంగా నది, అలహాబాద్, దేవప్రయాగ అంటే ఈజీగా ఇప్పుడు ఈ ఇక్కడ కూడా కనిపిస్తాయి. అయ్యో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, మళ్ళీ నేను ఒకసారి చూపిస్తాను, ఇప్పుడైతే చూడండి. నెక్స్ట్ గంగా నది హరిద్వార్ వద్ద మైదానంలోకి ప్రవేశిస్తుంది. హరిద్వార్ ఎక్కడ ఉంటుంది? వారణాసి హరిద్వార్లో మైదానంలోకి ప్రవేశిస్తుంది. అంటే అంత క్రితం అయితే ఇక్కడ వైపు ఇటువైపు ఉంటుంది, ఇది మైదానంలోకి ప్రవహిస్తుంది అనమాట. గంగా నది యమున, సోన్, దామోదర్, గండక్, కోసి, రామ్ గంగా అనే ఉపనదులు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉపనదులు కనిపిస్తాయి. రామ్ నది, ఘాగ్రా, గోమతి, సోను, రామ్ గంగా ఇవి కనిపిస్తున్నాయి కదా. మీరు దగ్గర పెట్టుకుని చూస్తే మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ సోన్ నది, ఇవి గంగా నదికి ఉపనదులు. నెక్స్ట్ బ్రహ్మపుత్ర నది టిబెట్లో షమయం షమయంగ్ డంగ్ వద్ద జన్మిస్తుంది. బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో త్యాంగ్పో అని, అరుణాచల్ ప్రదేశ్లో దిహంగ్ అని, అస్సాంలో సెడాంగ్ అని పిలుస్తారు.
నెక్స్ట్ బ్రహ్మపుత్ర నదికి ధన్సిరి, సుబన్సిరి, దిబంగ్, లోహిత్ అనే ఉపనదులు కలవు. బ్రహ్మపుత్ర నది మ్యాప్లో చూస్తే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది బ్రహ్మపుత్ర నది. ఇదిగోండి బ్రహ్మపుత్ర నది ఈ ప్రవహించే ప్రాంతం అనమాట. అంటే ఈశాన్య ప్రాంతం నుంచి చివరికి వచ్చి ఇది నైరుతి వైపుకి కిందకి, నైరుతి దిశ వైపుకి కిందకు వస్తుంది. నెక్స్ట్ సింధు నది, ఈ ఇంపార్టెంట్. సింధు నది ఎంత పొడవును ప్ర ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తుంది అనేది. సింధు నది రెండు వేల ఎనిమిది వందల నలభై కిలోమీటర్లు. గంగా నది రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, రౌండ్ ఫిగర్ నెంబర్సే కదా, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్. బ్రహ్మపుత్ర రెండు వేల తొమ్మిది వందలు కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ద్వీపకల్పంలో పడమరకు ప్రవహించిన నదులు నర్మదా, తపతి, మాండవి, శరావతి, నేత్రావతి, పెరియార్, పంబ. మనకందరికీ నర్మదా, తపతిగా ఈజీగా గుర్తుపెట్టుకుంటాం, అవి పడమర ప్రవహిస్తున్నాయి. మాండవి, శరావతి, నేత్రావతి, పెరియార్ ఇవి పంబా నదులు. పంబ, శబరిమల అంటే పంబ గుర్తొస్తుంది కదా. ఓకే, ద్వీపకల్పంలో గోదావరి, కృష్ణ, తుంగభద్ర నదులు ముఖ్యమైనవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నర్మదా, తపతి నదులు కనిపిస్తున్నాయి కదా, నర్మదా, తపతి. ఓకేనా, నర్మదా, తపతి, పంబా నది ఇవి కూడా ఇక్కడ ఉంటాయి. మహీ నది చూడండి, మహీ నది, శబర్మతి నది అంట, బెట్వా. ఓకే, మనకి ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి నెక్స్ట్ బిట్స్ అయితే మనం చేద్దాం త్వరలో. ద్వీపకల్పంలో గోదావరి, కృష్ణ, తుంగభద్ర నదులు ముఖ్యమైనవి. ద్వీపకల్ప నదులు అంటే ఇవి. ద్వీపకల్పం ఇదంతా ద్వీపకల్పం. గోదావరి నది చూడండి, గోదావరి, కృష్ణా నది, ఇదిగోండి కృష్ణా నది, ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ గోదావరి నదిని దక్షిణ గంగా, వృద్ధ గంగా, ఇండియా రైన్ అంటారు. గోదావరి నదికి ప్రాణహిత, మంజీరా, కిన్నెరసాని, ఇంద్రావతి, శబరి, సీలేరు, వార్ధ, వెన్గంగా, పెన్గంగా అనేవి ఉపనదులు. చాలా ఇంపార్టెంట్ ఉపనదులు, చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టు. ప్రాణహిత, మంజీరా, కిన్నెరసాని, ఇంద్రావతి, శబరి, సీలేరు, వార్ధ, వెన్గంగా, పెన్గంగా. గోదావరి నది పశ్చిమ కనుమలో నాసిక్ జిల్లా త్రయంబక్ వద్ద జన్మిస్తుంది. ఇదిగోండి నాసిక్ ఇక్కడైతే క్లియర్ ఇక్కడ కనిపించట్లేదు, కానీ ఈ మ్యాప్లో చూడండి, పొలిటికల్ మ్యాప్లో క్లియర్గా కనిపిస్తుంది. నాసిక్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నాసిక్. ఓకేనా, నాసిక్. ఓకే, నాసిక్ జిల్లా త్రయంబక్ వద్ద జన్మిస్తుంది. గోదావరి సముద్రంలో కలబోయే ముందు ఏడు పాయలుగా చీలి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. గోదావరి, వశిష్ట, వైనతేయ ఇలా ఏడు పాయలు ఉంటాయి, అంతర్వేది వద్ద కలుస్తుంది. అంతర్వేది చూడాలంటే ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి గోదావరి ముఖద్వారం అన్నారు కదా, గోదావరి ముఖద్వారం. ఈ ముఖద్వారం దగ్గర ఏడు పాయలుగా చీరి, ముఖద్వారం అంటే సముద్రంలో కలిసే ప్రాంతం అనమాట. కృష్ణానది ముఖద్వారం ఇక్కడే ఉంది చూడండి. అంటే ఇది వచ్చేసి దివిసీమ అంటారు కదా, హంసల దీవి దగ్గర కలుస్తుంది కృష్ణానది. నెక్స్ట్ కృష్ణానది మహా మహాబలేశ్వరం వద్ద జన్మిస్తుంది. కృష్ణానది మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ద్వారా ప్రయాణించి హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. మనం చూపించాం కదా మ్యాప్లో. ఓకే, నెక్స్ట్ కృష్ణానదికి దిండి, కొయిన, ఘటప్రభ, మలప్రభ, పంచగంగ, దూద్గంగ, మూసి, మున్నేరు, భీమ, తుంగభద్ర అనే ఉపనదులు ఉన్నాయి. నెక్స్ట్ ఇవి నదుల వరకు ఇవి లైట్ లైట్గా ఉన్నాయి బిట్స్ చూడండి. ఆదర్శ గ్రామ పథకం కింద మహారాష్ట్రలో హివారే బజారు అంటే అహ్మద్నగర్ జిల్లా గ్రామాన్ని ఎంపిక చేశారు. సహ్యాద్రి పర్వతాల వర్షాఛాయ ప్రాంతంలో, వర్షాఛాయ ప్రాంతం అంటే అక్కడ వర్షాలు పడవు, ప్రాంతంలో హివారే బజారు గ్రామం ఉంది. ఉమ్మడి వ్యక్తిగత పచ్చిక భూముల్లో నేల నీటి సంరక్షణ పనులను అమలు చేశారు. కొండవాలుల్లో వరుస సమతల కందకాలు తవ్వి నేల కోతను గురి కాకుండా చేశారు. అంటే ఆ హివారే బజారు గ్రామం చాలా ఇంపార్టెంట్ పేరు పొందిందనమాట. నీటిని నిల్వ చేసే చెక్ డ్యాములు, ఊటకుంటలు, రాతి కట్టడాలు, చెట్లు నాటడం అమలు చేశారు. వర్షాఛాయ ప్రాంతంలో ఉంది కాబట్టి, వర్షాలు పడవు కాబట్టి ఇవన్నీ అమలు చేశారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. వర్షాఛాయ ప్రాంతం అంటే వర్షాలు బాగా పడతాయని కాదు, వర్షాలు పడవని అక్కడ. కాబట్టి ఆ ప్రాంతం, ఆ గ్రామ వాసులందరూ అలా చేశారనమాట. రాతి చెట్లు నాటడం, ఊటకుంటలు, చెక్ డ్యామ్స్ ఇవన్నీ చేసి నీటి సంరక్షణ పనులను చేపట్టారు. హివారే బజార్లో నాలుగు నిషేధాలు అమలుపరిచారంట. ఏంటవి? చెట్లు నరకకూడదు. చెట్లు నరకటం వల్లే ఇన్ని జరుగుతున్నాయి. మొన్న విజయవాడ వరదలు రావటానికి అంటే భూమి వేడెక్కడం మెయిన్ అనమాట. పశువులను స్వేచ్ఛగా వదలకూడదు. మత్తు పానీయాలు నిషేధం. అధిక సంతానం నిషేధం. నెక్స్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ బిట్స్ చాలా అంటే చిన్న చిన్న టాపిక్స్గా ఇచ్చి వెంటనే బిట్స్ ఇచ్చాడు కొన్ని కొన్ని. వీటితో పాటు బోరుబావులు తవ్వటం, చెరుకు అరటి సాగు వేయటం, బయట వాళ్లకు భూమిని అమ్మటం నిషేధించారు. కేరళలో పెరుమట్టి అన్న గ్రామంలో గ్రామ పంచాయతీకి కోకోకోలా కంపెనీకి మధ్య విషాదం తలెత్తింది. ఇది ఇంపార్టెంట్. ఏ కంపెనీ కోకోకోలా కంపెనీ పెట్ట పెడదామని ట్రై చేస్తే ఆ గ్రామం వాళ్ళంతా, ఆ గ్రామ పంచాయతీ వాళ్ళ మొత్తం వెళ్ళి ఇక్కడ పెట్టడానికి వీల్లేదని చెప్పి ఒక పెద్ద పోరాటమే చేశారంట. నెక్స్ట్ ఇక్కడికి వచ్చి క్వశ్చన్స్ వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. సింధు నది జన్మస్థానం నేను ఆల్రెడీ ఒకసారి చూశాను, అందుకనే నేను టిక్ చేశాను. మీరు మీకైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సింధు నది జన్మస్థానం మనం అదే చెప్పుకున్నాం, కైలాస పర్వతాల్లో ఉత్తరవాలులో ఉంది. ఓకేనా. సింధు నది మొదట ఏ దిశలో ప్రయాణిస్తుంది? వాయవ్య దిశ. వాయవ్య దిశ అని చెప్పుకున్నాం కదా. పాకిస్తాన్ని మన మనకి పొరుగునున్న దేశం పాకిస్తాన్, వాయవ్య దిశలోనే ఉంది. నెక్స్ట్ సింధు నది ఉపనదుల్లో భారతదేశంలో జన్మించని ఉపనది. ఇవన్నీ భారతదేశంలో ఇక్కడ చూడండి జన్మిస్తాయన్నమాట. చీనాబ్, రావి, బిఎస్. కానీ సట్లేజ్ మాత్రం భారతదేశంలో జన్మించదు.
ఇదిగోండి సట్లెజ్. ఇది భారతదేశంలో జన్మించదు. ఇక్కడ బార్డర్ కనిపిస్తుంది కదా, మన భారతదేశంలో అయితే లేదు చూడండి. నెక్స్ట్, సింధు నది ఏ దేశంలో ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది? పాకిస్తాన్లోనే. అది డైరెక్ట్ బిట్టే కదా. నెక్స్ట్, సింధు నది సముద్రంలో కలవబోయే ముందు ఏ దిశగా ప్రయాణిస్తుంది? దక్షిణ దిశగా ప్రయాణిస్తుంది. సముద్రంలో కల దక్షిణ దిశగా ప్రయాణిస్తుంది, ఇటువైపు ప్రయాణిస్తుంది అన్నమాట, దక్షిణ దిశగా ప్రయాణిస్తుంది. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఎక్సోటిక్ నదికి ఉదాహరణ. ఇవన్నీ సింధు, గంగా, బ్రహ్మపుత్ర అనేవి అనేవేమో హిమాలయ నదులు, గోదావరి ఎక్సోటిక్ నది కాదు. భగీరథ జన్మస్థానం గంగోత్రి. భగీరథ జన్మస్థానం గంగోత్రి. గంగోత్రి ఉత్తరాఖండ్లో ఉంది. ఉత్తరాఖండ్లో ఈ ఈ ఏరియాలో ఉంది. నేనైతే చూశాను ఫ్రెండ్స్, ఈ ఏరియాలో. ఇక్కడైతే కనిపించట్లేదు, ఉత్తరాఖండ్లో ఉంది ఇక్కడ. ఓకే, ముస్సోరికి ఈ పైన ఇక్కడ కనిపిస్తుంది గంగోత్రి. అలకనంద జన్మస్థానం సతప్నాథ్. భగీరథ అలకనంద నదులు ఎక్కడ కలుస్తాయి? దేవప్రయాగ వద్ద కలుస్తాయి. దేవప్రయాగ వద్ద కలుస్తాయి. హరిద్వార్ కాదు, విష్ణు ప్రయాణ కాదు, రుద్ర ప్రయాణ కాదు, దేవప్రయాగ. నెక్స్ట్, సింధు నది ఉపనది కానిది. చీనా, బియాస్, రావి, సట్లేజ్ ఇవన్నీ సింధు నది ఉపనదులు. యమునా నది మాత్రం కాదు. సో ఉపనది కానిది అన్నాడు కాబట్టి యమునా నది. గంగా నది మైదానంలోకి ఎక్కడ ప్రవహి ప్రవేశిస్తుంది? ఎక్కడ? హరిద్వార్లో ప్రవహిస్తుంది. నెక్స్ట్, యమునా నది ఉపనది కానిది సోన్. మరి సోన్ అనేది దేనికి ఉపనది? గంగా నదికి ఉపనది. ఇందాక మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్, చూసే ఉంటారు. నెక్స్ట్, గంగా నది ఉపనదుల్లో దక్షిణ దిశగా ప్రయాణించి గంగా నదిలో కలిసేది కోసి నది. ఓకే, నెక్స్ట్, గంగా నది ఉపనదుల్లో ద్వీపకల్పంలో జన్మించే నది సోన్ నది. ద్వీపకల్పంలో జన్మించే నది ఇక్కడ సోన్ నది చూపించాం కదా, ఇదిగోండి ద్వీపకల్పంలో జన్మిస్తుంది, అది ప్రయాణ పైకి ప్రయాణిస్తుంది అనమాట. నెక్స్ట్, బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఏ పేరుతో పిలుస్తారు? స్యాంగ్పో, సాంగ్పో, థ్యాంగ్పో అంటారు టిబెట్లో. ఇక్కడ ఉందో చూడండి, టిబెట్లో శాంగ్పో. రౌండప్ చేశాను చూసానా ఫ్రెండ్స్ అది. నెక్స్ట్, బ్రహ్మపుత్ర నది జన్మస్థానం చమయ చమయంగ్ డంగ్ చమయంగ్ డంగ్. నెక్స్ట్ ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చాడు, బ్రహ్మపుత్ర నదిని ఏ పేరుతో పిలుస్తారని. టిబెట్లో ఇప్పుడే చెప్పుకున్నాం కదా, శాంగ్పో అని అంటారు. అరుణాచల్ ప్రదేశ్లో దిహంగ్ అని కానీ సియాంగ్ అని కానీ అంటారు. అస్సాంలో సెడాంగ్, బంగ్లాదేశ్లో జమున, యమున కాదు జమున. దిబాంగ్ లోహిత్ అనే నదులు దేనికి ఉపనదులు? దిబాంగ్ లోహిత్ బ్రహ్మపుత్ర నదికి ఉపనదులు. నర్మదా నది జన్మస్థానం అమర్కంటక్. నర్మదా నది జన్మస్థానం అమర్కంటక్. ఇదిగోండి నర్మదా నది. ఓకే, అమర్కంటక్.
నెక్స్ట్, తపతి నది జన్మస్థానం ముల్తాయి కొండలు, ముల్తాయి కొండలు అంటారు. నెక్స్ట్, మహానది జన్మస్థానం. మహానది జన్మస్థానం అమర్కంటక్ పీఠభూమిలో ఉద్భవించింది అంటారు, కానీ సిహావా, ఇది సిహావా అనేది ఛత్తీస్గఢ్లో ఉంది. సిహావా అనేది ఛత్తీస్గఢ్లో ఉంది సిహావా. ఒకసారి విడిగా చూస్తే మీకు తెలుస్తుంది map pointing లో ఛత్తీస్గఢ్లో ఉంది సిహావా అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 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 కనపట్ల మనకు విడిగా ఇస్తాడు కదా, ఇలా ఒక్కొక్క దాని గురించి మ్యాప్లో ఒక్కొక్క ప్రాంతం గురించి ఇచ్చినప్పుడు అక్కడ క్లియర్గా తెలుస్తుంది సిహావా. నెక్స్ట్, ద్వీపకల్పంలో జన్మించే అతిపెద్ద నది, అతిపెద్ద నది గోదావరి నది. గోదావరికి జన్మస్థానం మహా సారీ నాసికా త్రయంబకం. మహాబలేశ్వరం అనేది కృష్ణానది జన్మస్థానం. మహాబలేశ్వరంలో కృష్ణానది మహారాష్ట్రలో. నాసికా త్రయంబకం గోదావరికి జన్మస్థానం. ఇందాక చూపించాను. గోదావరి ఉపనదులు, ఉపనదులు చూడండి. మ ప్రాణహిత, మంజీర, ఘటప్రభ, మలప్రభ అని వస్తే అది కృష్ణానది. నెక్స్ట్ ప్రాణహిత, మంజీర, కిన్నెరసాని, ఇంద్రావతి, ఇది మాత్రం గోదావరి. ప్రాణహిత, కొయినా, పంచగంగ, దూద్గంగ ఇది కృష్ణానదికి ఉపనదులే. ఈ ఘటప్రభ, మలప్రభ ముందు ఫోర్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు చూడండి, ఖచ్చితంగా ఉపనదుల్లో మనకి కృష్ణానది ఉపనదులు కలుపుతాడు, తుంగభద్ర అలా కలుపుతాడు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా. గోదావరి సముద్రంలో కలిసే ప్రాంతం గోదావరి చెప్పుకున్నాం కదా ఇందాక చూపించే అంతర్వేది. కృష్ణానది కలిసే ప్రాంతం కృష్ణానది జన్మస్థానం మళ్ళీ ఇక్కడ మహాబలేశ్వరం వచ్చాడు. తుంగభద్ర జన్మస్థానం వారాహ కొండలు, వారాహ కొండల్లో తుంగభద్ర జన్మిస్తుంది. తుంగభద్ర నది దేనికి ఉపనది? కృష్ణానదికి ఉపనది. సమగ్రాభివృద్ధి ఆదర్శ గ్రామ పథకం కింద ఎంపికైన హివారే బజార్ గ్రామం ఏ రాష్ట్రం? మహారాష్ట్ర. కేరళలోని పెరుమట్టి గ్రామం ఏ సంస్థకు వ్యతిరేకంగా? ఇందాక చెప్పుకున్నాం కదా, కోకోకోలా కంపెనీకి వ్యతిరేకంగా. అందుకని ముందు అది కొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ ఇచ్చారు కదా, అందుకనే అవి చదివాను, మీకు ఈజీగా గుర్తుపెడతారని. బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్లో ఏ మలుపు తిరుగుతుంది అని అడిగాడు. నైరుతి. చూడండి, ఇది ఇక్కడ చూస్తుంది, ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇది నైరుతి. ఇటు ఇదిగోండి ఈ ప్లేసు అంటే ఇక్కడి నుంచి నైరుతికి తిరుగుతుంది, ఇక్కడికి వస్తుంది అనమాట నైరుతి. నెక్స్ట్, ఈ క్రింది భారతదేశ జల విస్తరణలో తప్పుగా ఉన్నది. గృహ అవసరాలకు ఐదు శాతం నీరు అవసరం. ఉపరితల వనరుల్లో డెబ్బై శాతం నీరు కలుషితం అయింది. భారతదేశంలో నలభై మిలియన్ల భూమి వరదకు గురయ్యే అవకాశం ఉంది. పరిశ్రమలకు నీరు ముప్పై తొమ్మిది శాతం అవసరం. ఇది రాంగ్. కుద్రేముఖ్ ఇది ఇనప ఖనిజం, డైరెక్ట్ బిటే ఇనప ఖనిజానికి ప్రసిద్ధి. హివారే బజార్ గ్రామం నిషేధించిన అంశం సాగునీటి బోరుబావులు తవ్వడం నిషేధించింది.
అరటి చెరుకు సాగు చేయడం నిషేధించింది. నెక్స్ట్ బయట వాళ్ళకు భూమి ఇవ్వడం, చెక్ డ్యాములు, ఊటకుంటలు నిర్మించడం, ఇదైతే నిషేధించాల. నెక్స్ట్ ఇవన్నీ బిట్స్ చూసారు కదా ఫ్రెండ్స్. ఇవి మొత్తం ఎన్ని బిట్స్ అంటే థర్టీ ఫోర్ బిట్స్. మళ్ళీ రోజు కొన్ని బిట్స్ చొప్పున నేనైతే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నోట్స్లోనే సరే, నేను ఓన్ నోట్స్ రాసి అన్నా సరే ఇంపార్టెంట్ బిట్స్ మీకైతే వీడియో చేస్తాను ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.